మూడు గుణ లక్షణాలను నీలో కోరుకుంటున్నాడు మూడే మనం మతం కట్టేసుకుని నేనేం తీసుకుని వచ్చి నిన్ను దర్శించాలి ఒక వెయ్యి పొట్టేళ్ళు ఇచ్చైనా నా కొడుకు పుట్టేడు వాడిని ఇచ్చైనా ఈ నదులన్నీ తీసుకొని తైలంగా చేసి నీకు ఇచ్చైనా అని అడుగుతున్నాం ఆయన అంటున్నాడు ఇవన్నీ నా కొద్దు బాబు అవన్నీ వేరు వేరు రకాలైన దేవీ దేవతలు అడుగుతారు వాటిని పక్కన పెట్టు నేను అడిగేది మూడే న్యాయమును జరిగించుటయు కనికరమును ప్రేమించుటయు దీన మనస్సు కలిగి నీ దేవుడైన యహో వాయుదుట జీవించుటయు ఇంతే కదా నేను అడుగుతున్నాను ఇది కష్టం అంటారా చాలా కష్టం కానీ పిలిచింది మాత్రం ఈ మూడే దయచేసి గుర్తుంచుకోండి తండ్రి లేని జీవితం గురించి కొన్ని కొన్ని విషయాలు మీకు చెప్తాను నేను పుట్టినప్పటి నుంచి నా తండ్రి మొహం చూడలేదు ఐ నెవర్ సా మై ఫాదర్ నేను తండ్రి లేకుండానే పెరిగాను మా అమ్మే నాకు తండ్రి మా అమ్మే నాకు తల్లి మా తాత మా అమ్మ వాళ్ళ నాయన నాకు తండ్రి స్థానంలో అన్ని చేశాడు ఇంటి పేరుతో సహా ఆయందే తండ్రి లేని జీవితాలు తండ్రి లేని కుటుంబాలు ఎలా ఉంటాయి అని నేను మీకు కొన్ని విషయాలు చెప్తాను తండ్రి లేని జీవితాలు తండ్రి లేని కుటుంబాల్లో ఎలా ఉంటుంది అని అంటే పిల్లల్లో సెల్ఫ్ కాన్ఫిడెన్స్ నశించిపోతుంది పిల్లల్లో భద్రత లేకుండా పోతుంది పిల్లల్లో భవిష్యత్తు పట్ల ఆందోళన ఉంటుంది పిల్లలు బాస్టన్ స్కూల్స్ బాస్టన్ స్కూల్స్ అంటే అర్థం ఏంటంటే బాల నేరస్తులు బాల నేరస్తులు ఎక్కువగా జైల్లో ఉండేది తండ్రి లేని కుటుంబాల నుండే తండ్రి లేని కుటుంబాల నుంచే ఒక వంద మంది గంజాయికి మరియు మాదక ద్రవ్యాలకు అలవాటు పడ్డారు అంటే అందులో డెబ్బై నాలుగు శాతం తండ్రి లేని వారే అయి ఉంటారు పద్నాలుగు సంవత్సరాలకు పదహారు నుంచి తక్కువ సంవత్సరాలలో ఆడపిల్లలు ప్రెగ్నెంట్స్ అయ్యి అబార్షన్స్ చేసుకుంటున్నారు అని అంటే వాళ్ళ సంఖ్య వంద అయితే అందులో అరవై ఎనిమిది మంది తండ్రి లేని కుటుంబమే ఇదంతా నేను సొంతంగా చెప్తున్నది కాదు అదొక సర్వే భారతదేశమైనా పాశ్చాత్య దేశాలైనా ఇవే చెప్తున్నాయి తండ్రి లేని కుటుంబం ఎలా ఉంటుంది డెబ్భై ఒక్క శాతం మంది హై స్కూళ్ళలో నుంచి బయటపడిపోతారు అంతకెక్కువగా చదవరు అని అంటే దానికి కారణం తండ్రి లేని కుటుంబాలు ఇక్కడ ఇంకా చాలా పెద్ద లిస్ట్ ఉంది అది చదవటం కంటే ముందు ఒక మాట చెప్తాను తండ్రి లేకపోవటం అని అంటే దాని అర్థం తండ్రి చనిపోవటం కాదు కుటుంబంలో తండ్రి లేకపోవటం కుటుంబంలో తండ్రి కనబడకపోవటం తన పని మీద తన పరిచర్య మీద తను ఏర్పరచుకున్నటువంటి వ్యాసంగాలలో పిల్లలు లేవకముందే వెళ్ళిపోతాడు పిల్లలు పడుకున్న తరువాత ఇంటికి వస్తాడు భార్యకు తెలుసు తండ్రి ఆ భర్త ఏమిటో పిల్లలకు తెలియదు తండ్రి ఏమిటో అటువంటి ఇళ్ళు భారతదేశంలో అటువంటి ఇళ్ల కారణం చేత బాల నీరస్తులు పెరుగుతున్నారు ఇలా తండ్రి అనగా అథారిటీ ఫిగర్ తండ్రి నుంచి దూరమైనటువంటి పిల్లలు రెండు రకాలుగా స్పందిస్తారు రెండు రకాలుగా మొదటిది అగ్రెసివ్ వైలెంట్ అయిపోతారు వైలెంట్ చాలా వైలెంట్ ప్రతిదానికి తిరిగి సమాధానం చెప్పటం ప్రతిదాన్ని ఎదిరించటం ప్రతిదానిపైన తిరుగుబాటు చేయటం మొదటిది మొదటి ఎక్స్ప్రెషన్ రెండవ స్పందన లేకపోతే ప్రతిస్పందన ఏమీ మాట్లాడరు ఎవరితో సంబంధం పెట్టుకోరు వారిలో వారు వారికి ఒక ప్రపంచాన్ని నిర్మించుకొని అందులో అలా ఉండిపోతారు తండ్రి లేని కుటుంబాలు కూర్చున్న వారిలో అలాగే లైఫ్ ద్వారా చూస్తున్న వారిలో ఈ మాట చెప్తున్నాను పురుషులకు మీ పనుల్లో మీ పరిచర్యల్లో మీ వ్యాసంగంలో మీ పిల్లల ఎదుట మీరు కనబడకుండా ఉన్నారా దిస్ ఈజ్ ద రిజల్ట్ దట్ యుర్ గోయింగ్ టు సీ ఈ పర్యవసానమే మీ కుటుంబంలో చూడబోతున్నారు పురుషుడు ఇంటికి రాకుండా ఉన్నటువంటి స్త్రీలతో మాట్లాడుతున్నాను మీ పిల్లలు జాగ్రత్త తండ్రి యాబ్సెంట్గా ఉన్నటువంటి కుటుంబాల్లో జరిగేటటువంటి పర్యవసానం ఇది దీన్నెందుకు ఇంత విడమర్చి చెప్తున్నాను అనంటే నా జీవితంలో ఇది జరిగింది మా అమ్మ మాకు కావలసినవన్నీ ఇచ్చింది కష్టపడి మమ్మల్ని పెంచింది కానీ తండ్రి లేని లోటు నా జీవితంలో స్పష్టంగా కనిపించింది నేను వైలెంట్గా తయారైపోయాను నేను ఒకడిని చంపి చచ్చిపోయాడు అనుకుని పొదల్లో పడేసి వెళ్ళిపోయాను వెళ్ళిపోతే మా ఊరికి సీఐ మా అక్క ఆ రోజుల్లో ఎస్ఐ యాక్చువల్గా సిఐ ప్రమోషన్లో ఉంది ఆమె వీడు బ్రతికాడు అని తెలుసుకుని వాడికి నాకు కాంప్రమైజ్ చేసి ఇంకా ఇలా చేయొద్దు లేకపోతే జైలుకి వెళ్తామని చెప్పింది ఆ రోజు రాత్రి తండ్రి లేని నేను ఎప్పుడూ తండ్రి కౌగిలిని ఎరుగని నేను తండ్రిచ్చేటటువంటి వెచ్చదనాన్ని తెలుసుకొని నేను ఏ రోజు తండ్రి యొక్క మందలింపును మందలింపు అంటే తండ్రి వద్ద నుంచి ఎలా ఉంటుందో నాకు తెలీదు తండ్రి వద్ద నుంచి ప్రేమ ఎలా ఉంటుందో నాకు తెలీదు అలాంటి ప్రేమ లేని మందలింపు లేని కరెక్షన్ లేని నేను ఒకరోజు ఒక ఒక స్వరం విన్నాను అది సన్నని స్వరం అది ఆ స్వరం నాకు చెబుతోంది నువ్వు ఈ ఊరు విడిచిపెట్టి వెళ్ళిపో అని చెప్తోంది ఈ ఊరు విడిచిపెట్టేసి నువ్వు వెళ్ళిపో అని చెప్తాను ఎక్కడికి వెళ్ళాలో తెలీదు మా అమ్మకు చెప్పి వెళ్తున్నాను తిరుపతికి అని చెప్పి మా ఊరు కడప బ్యాగ్ తీసుకుని బస్ స్టాండ్కి వచ్చాను తిరుపతి టికెట్ కొనబోయి హైదరాబాద్ టికెట్ కొన్నాను ఎందుకు కొన్నానో కూడా తెలియదు హైదరాబాద్లో ఎవరున్నారో తెలియదు తర్వాత ఏదో తెలుసుకున్నాం ఈరోజు ఫోన్లు ఉండేవి ఆ రోజుల్లో ఫోన్లు ఉండేవి కావు హైదరాబాద్లో దిగిన తర్వాత ఫలానా చోట ఫలానా వాళ్ళు మా ఊరోళ్ళకి సంబంధించిన వాళ్ళు ఉన్నారని తెలుసుకుని ఆ రూమ్కి వెళ్ళి అక్కడ ఉండి చదువుకోవటం మొదలుపెట్టాను తండ్రి లేకపోతే ఎలాంటి జీవితం ఉంటుందో చెప్తున్నాను మీకు కానీ ఐదు రకాలైన క్వాలిటీస్ మీ ముందు ఉంచాను ఆయన తండ్రిగాను భర్తగాను ప్రియుడిగాను కాపరిగాను మరియు రాజుగాను మన మధ్యకి వచ్చాడు అని చెప్పాను నా జీవితంలో తండ్రిగా వచ్చాడు నా జీవితంలో దాదాపు పద్దెనిమిది పంతొమ్మిది సంవత్సరాలున్న నేను నూనూగు మీసాలు లేత టీనేజ్ ప్రాయం ఆ ప్రాయన్లో ప్రభు నా దగ్గరికి వచ్చాడు ప్రభు నాతో మాట్లాడాడు నువ్వు ఈ లోకానికి వెలుగువు అని చెప్పాడు తండ్రి ఇలా మాట్లాడతాడు బిడ్డల పట్ల పిల్లల పట్ల ఏం చెప్తాడు తెలుసా అరే నువ్వు అచ్చన్న అలాగే ఉన్నావురా అంటాడు అచ్చం మేములా ఉన్నావురా అంటాడు అచ్చం మా నాన్నలా ఉన్నావురా అంటాడు మన పరలోక తండ్రి కూడా అలాగే అంటున్నాడు యు ఆర్ ఇన్ ద ఇమేజ్ ఆఫ్ గాడ్ నువ్వు దేవుని స్వరూపం నువ్వు దేవుని పోలిక ఎందుకంటే ఆయన నీ కన్న తండ్రి నీ పట్ల నీ దగ్గరికి కన్న తండ్రి ఈ మాటలు తీసుకొని వస్తున్నాడు నువ్వు మైకిల్ ద్వారా ఒకవేళ వింటూ ఉంటే నా జీవితం లాంటిదే ఒకవేళ నీ జీవితం అయితే ఈ ప్రాంగణంలో కూర్చున్నా పర్వాలేదు తండ్రి ఎరుగనటువంటి జీవితం నీదైతే రెబెలియస్గా నువ్వు తిరుగుతున్నావా హద్దు ఆపు లేకుండా నువ్వు తిరుగుతున్నావా నీ పర్సనల్ నీ వ్యక్తిగత జీవితంలో అందరి ముందు బాగున్నావు ఎవ్రీథింగ్ ఈస్ గ్రేట్ చాలా బాగుంది సూపర్ నవ్వుంది మొహంలో కానీ లోపల ఏదో తెలియని లావా గుబుకుతుందా లోపమయ్యేదో తెలియని ఒంటరితనం ఉందా నన్ను కూడా ఇలా కౌగులించుకుని ఒకరు ముద్దాడితే ఇంత బాగుంటుంది అన్న ఫీలింగ్లో నువ్వు ఉన్నావా అమ్మాయిలైనా అబ్బాయిలైనా మీ వయసు యాభై అయినా ఇరవై అయినా అందరిలో ఉండే ఫీలింగ్ ఇది తండ్రి మా నాన్న కావాలి మా నాన్న మాట్లాడితే ఎలా ఉంటుంది మా నాన్న నన్ను టచ్ చేస్తే ఇంత బాగుండేది మా నాన్న నన్ను కౌగులించుకుంటే ఎలా బాగుండేది ఈ పరలోక తండ్రి ఈరోజు రాత్రి నీతో మాట్లాడుతున్నాడు ఐ యామ్ యువర్ ఫాదర్ నేనే నీ తండ్రిని ఐఎమ్ దేర్ ఫై యూ నేను నీ కోసం ఉన్నాను నువ్వంటే నాకు ఎంత ముద్దో తెలుసా నిన్ను చూడకుండా ఒక్కరోజు కూడా ఉండలేను నేను నువ్వు మాట్లాడుతుంటే నాకు అదేదో వైలెన్స్ ఉంటుంది దట్స్ హు యువర్ గాడ్ ఫీల్స్ అబౌట్ యుర్ నీ పట్ల నీ తండ్రికి ఉండేటటువంటి హృదయం ఇది ఎంతగా నిన్ను ప్రేమిస్తాడంటే నీ తండ్రి నీ కోసం చచ్చిపోయేంతగా చెబుతారు ఈ లోకంలో ఉన్న తండ్రులు కానీ మా నాన్న చేసి చూపించాడు వచ్చి మనందరినీ మళ్ళీ ఒక్క కుటుంబంగా చేయటం కోసం తన శరీరాన్ని విరిచాడు రూపాంతరము చెందించటం కోసం రూపురేఖలు లేకుండా పోయాడు అయితే ఆ రూపాంతరము కేవలం అనుభవంగా ఆగిపోకూడదు ఆ రూపాంతరము తండ్రిగా వచ్చినటువంటి ఈ దేవుని యొక్క రూపాంతర చరిత్ర కేవలం అనుభవంతో ఆగిపోవడానికి వీల్లేదు దానికొక మనుగడు ఉండాలి దానికొక చరిత్ర ఉండాలి దానికొక భవిష్యత్తు ఉండాలి ఎప్పటికీ సమసిపోయినటువంటి భవిష్యత్తు ఉండాలి ఆయన తన శరీరాన్ని నాటాడు ఒక విత్తనము వలె విరిగాడు ఒక విత్తనము వలె ఆయన పగిలాడు దున్నబడినటువంటి ఆయన శరీరం నాట నాటి నాటబడిన తర్వాత మూడు రోజులైన తర్వాత రెండు దినములైన తర్వాత మూడవ దినమున దిహోవా సముఖమందు మనము జీవించినట్లు ఆయన మరణాన్ని చంపి తిరిగి లేచాడు దాట్ ఈజ్ యువర్ ఫాదర్ మీ నాన్న అది మీ నాయన మరణానికి లోనయ్యేవాడు కాదు మీ నాయన మరణాన్ని చంపినవాడు చంపి తిరిగి లేచాడు